తెలంగాణ భవన్లో KTR మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
ఒక గసంటి ప్రభుత్వం, గసంటి ముఖ్యమంత్రి ఇలా మనకు ఉండడం అనేది నిజంగా మన దౌర్భాగ్యం, మనం చేసుకున్న దురదృష్టం. ఇదే ముఖ్యమంత్రి, ఇదే పార్టీ కదా ఆనాడు చెప్పిండ్రు ఎల్ఆర్ఎస్ అనే స్కీమ్ మనం తెస్తే ఆ రోజు వీళ్ళే డైలాగులు కొట్టిర్రు, నో ఎల్ఆర్ఎస్ నో టీఆర్ఎస్. ఇది ఆ రోజు వీళ్ళు కొట్టిన డైలాగు. మేము వస్తున్నాం కాంగ్రెస్ రాగానే ఫ్రీగా చేస్తాం మొత్తం అన్నారు. ఇలా సిగ్గు లేకుండా, నీతి లేకుండా, నిజాయితీ లేకుండా ఇచ్చిన మాటను తుంగలో దొక్కి రాష్ట్ర వ్యాప్తంగా ఎల్ఆర్ఎస్ మేళాలు పెట్టి, మనం ఈ వరంగల్ కార్పొరేషన్లో కూడా ఎల్ఆర్ఎస్ మేళాలు పెట్టి ఇవాళ పేదలను, మధ్యతరగతి ప్రజలను, దిగువ మధ్యతరగతి ప్రజలను, పేదవాళ్లను పీడించుకొని జలగల్లాగా వాళ్ళ నుంచి రక్తం పీల్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఇచ్చిన ఒక్క మాట, ఒక్క మాట ఒక్కటంటే ఒక్కటి కూడా నిలుపుకునే ముఖం కాదు వీళ్ళది. వచ్చిన కాడికెళ్ళి ఒక్కటే పనులు ఉన్నారు వీళ్ళు బిజీగా. పదేళ్ళు పదేళ్ళు అధికారంలో లేరు కదా, ఆవు రావు రావు రావురమంటున్నారు. ఇవాళ చిట్టినాయుడు ఒక దిక్కు, వాళ్ళ అన్నదమ్ములు ఇంకో దిక్కు, మంత్రులు ఒక దిక్కు, ఎక్కడోడక్కడ దోపిడీలో పడ్డారు. భయంకరమైన దోపిడీ. దోపిడీ అంటే మామూలు దోపిడీ కాదు. ముఖ్యమంత్రి అమెరికా పోతాడు.